మాదొక చిన్న పల్లెటూరు. మా పల్లె చిన్నదైనా మా ఊరి వాగు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఎలా అంటే చుట్టుపక్కల్లో ఇంత పెద్ద వాగు లేదనేలా. అందుకే వాగు వచ్చిన ప్రతిసారి మేము వాగుని చూడడానికైతే వస్తాము. నాతో పాటు చాలామంది వాగుని చూడడానికైతే వచ్చారు. సో వాళ్ళని మా ఊరి వాగు విశేషాలు ఏంది అడిగి అయితే తెలుసుకుందాం. చలో.
వీరన్న వచ్చిండు అన్న, దానా దానా
600, 600కు.
Say hi అన్న.
మరి బిల్లు వాళ్ళకి ఏమా? ఒకటే పేరు వేసాడు. అది మినప నేను తెచ్చిన 600 ఇచ్చినాడు.
అక్కడ
600.
అన్న, మనోళ్ళకి ఒకసారి హాయ్ చెప్పాను. చూడడానికి వచ్చింది కదా, మన వాగు స్పెషల్ ఏంది, అన్నకున్న అనుబంధం ఏంది వాగుతో అనేది అన్నను అడుగుదాం. చెప్పన్న, ఎట్లా అనిపిస్తుంది? వాగు చాలా పెద్ద వచ్చింది సార్ మనకి.
ఇది పెద్దగా తమ్ముడు, ఈ వాగు అంటే చాలా మన అప్పల నుంచి మన భూములు ఇటు సైడ్ ఉంటుంది.
ఓకే.
మన అప్పల భూములు అంటే మన అప్పలు మన చిన్నాజాలు, మన అప్పలు చాలా పెద్ద జాలు. మీ తాత కానీ మా నాయన కానీ దుర్గాయ తాత కానీ మన ఊళ్ళకి చేనుకోయిన వాళ్ళు వాగు వస్తే ఇడికి కూత పెడుతురట.
ఓకే.
అరే మొగలైంద్ర మీదికి వాగు వస్తుంది రండి అంటే వాడికి జంతు వచ్చిన వాగు వస్తే మా నూరళ్ళు లారీలు పట్టుకొచ్చి వాగులు దాటిసిన వాళ్ళు.
అంటే వాళ్ళు మనకన్నా పెద్దగా ఉంటురా లేకపోతే మనలాగానే ఉంటారా?
మీ అప్ప మన పర్సన్ కాదు, మన కొద్ది ఇంకా 2 ఫీట్లు హైటు
2 ఫీట్ల హైట్ ఎక్కువ ఉంటారు మనకన్నా. ఓకే.
కట్టె పట్టుకొని మందిని దాటిస్తుండంట.
ఇవి వాగు దాటించేటోళ్ళు.
ఈ వాగు దాటిస్తోళ్ళు.
కానీ ఇంత పెద్ద వస్తుంది కదా, మనం ఇప్పుడు చిన్న చిన్న ఆడాడ వీడియోస్లలో చూస్తుంటాం.
అవు
ఓకే, ఏమన్నా చిన్న గాలి వస్తే కాలు జారి కింద పడి కొట్టుకోపోతాను ఉంటారు.
అసలు చరిత్ర గల
మనోళ్ళు ఎట్లా గట్టిగా వచ్చిర్రు మరి అట్లా?
అసలు చరిత్ర గల వాగు కాదు ఇది. గులార్పల్లి వాగు అంటే లక్ష్మీపుత్రి వాగు.
లక్ష్మీపుత్ర ఈ వాగు.
లక్ష్మీపుత్రి వాగు ఎంతమంది ఎవరు కూడా కొట్టుకపోలేరు ఇప్పటిదాకా.
ఓకే. ఇప్పటి వరకు.
మన ఊరతో తుమ్మలపల్లి వాగు ఉంది. మొక్కల పంటి వాటర్ వస్తే దొబ్బేస్తారు కింద కింద దుష్కా కింద పడి కొట్టుకపోయిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మన వాగులు ఇప్పటిదాకా ఎవరు కొట్టుకుపోయిన వాళ్ళు లేరు. మన వాగు మంచిది, ఇప్పటికైనా దాటొచ్చు మనం.
ఇప్పటికైనా దాటొచ్చు ఇంత వాగు వస్తున్నా కానీ.
దాటిగా ప్రయోగం చేద్దామా?
ఏ ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
చెప్పు, దాటా ఎప్పుడే దాటవుతుంది.
ఇప్పుడు మనం మన తాతల్లాగా అంత బాలిష్టంగా లేం కదా, సో ఇప్పుడు వద్దు. అండ్ ఏంటంటే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు నీకు ఈ వాగుకున్న అనుబంధం ఏంది? అంటే నువ్వు చిన్న ఉన్నప్పుడు ఏమన్నా ఈత కొట్టు?
అనుబంధం అంటే ఆ రోజుల్లో చిన్నగా ఉన్నప్పటి సంది తిరిగినాం తమ్మి వాగులా.
ఓకే.
బ్రిడ్జి లేకుండే, బ్రిడ్జి ఇప్పుడు మన తెలుగు వచ్చినప్పుడు అయింది.
ఓకే.
కానీ చిన్నగా ఉన్నప్పటి సంది మా నాయన అంటే ఎత్తుకొని తిరిగినాము, ఎద్దు తోకలు పట్టుకొని దాటిన చరిత్ర ఉంది.
అవును. అంటే ఎద్దు ఇట్లా ముంగడి పోతుంటే మీరు తోక పట్టుకొని
ఏయ్ ఎద్దు ముంగట మేము ఎంత ఎత్తుకోకపోతే ఎద్దు దాటుతున్నాయి కాబట్టి దాటిస్తున్నాయి.
మనల్ని దాటిచ్చేస్తుంది. ఓకే.
అట్లా మన ఎద్దు తోకిసిమంటే కొడతా అంటుండే మన ఆయన.
ఓకే.
ఎద్దు పట్టుకొని దాటుతుంది అవతల నమ్మకం.
అంటే ఎద్దు మీద మనకు నమ్మకం. వాగు పోతుందా? ఓకే.
అట్లా
ఇంకా ఈతలు కొడుతుర్రా మీరు? మీ ఇప్పుడు మేమైతే మా కాలంలో ఇప్పుడు మా గ్యాంగ్లో ఇక్కడ పెద్ద గుండ్లని ఒకటి ఉంటుండే బాగా ఫేమస్, అక్కడ బాగా ఈత కొడుతుంటే నేను చిన్న ఉన్నప్పుడు నాకు ఈత రానప్పుడు ఇక్కడ ఉసుకుంటుండే ఈ ముంగట.
అవు అవు.
సో ఆడ అట్లనే కుంటలు చిన్న చిన్న కుంటలు ఉంటే అలా బొలుతుంటే. అప్పుడు మీరు ఎట్లుంటుర్రు అంటే ముంచుకుంటుర్రా, మీరు ఎట్లా మజాక్ చేసుకుంటారు?
అంటే వాగు చాలా పెద్ద వాగు తమ్మి. ఇక్కడ ఎక్కడ ఈత కొట్టకూడదు.
ఓకే.
ఒక పెద్ద గుళ్ళ ఆయన దగ్గరనే ఈత కొట్టడము, ఎడ్లను ముంచి కడగడము. ఎడ్లను అయితే ముంచి ముంచి ఇచ్చి పెడతారు. ఆనే నేను ఈతలు కొట్టేది జాగా పెద్ద గుళ్ళే.
నేను కూడా రా. ఇట్లా మనూరు బాగా ఎన్ని సంవత్సరాలకి ఒకసారి వస్తుంది?
అని అన్నా.
ఆహా, నువ్వు చెప్పు, నేను అడుగుతుంటా.
ఆటో వస్తుంది, ఆటో వస్తుంది.
ఏట వస్తుందా? ఇక్కడ చుట్టుపక్కల మనూరే పెద్ద వాగు అంటారు, నిజమేనా అది?
ఇదే
నిజమే మరి మనది ఎలా లెక్కున్నది కదా పెద్దవాళ్ళు. ఏడాది ఇంత ఇట్లా లేవు బాగులు.
ఇదే బాగా పెద్దది, మనదే పెద్దది.
ఇదే పెద్ద
అదే ఇది అంతకుముందు నేను ఒకసారి విన్నా, ఈ బ్రిడ్జి కట్టేటప్పుడు ట్రాక్టర్ కొట్టుకోపోయిందంట కదా,
అన్ని పట్టుకొని
పోషమ్మ కాడికి వస్తుండేనా నీళ్ళు?
అక్కడ మా
అప్పుడు ఇది కొట్టకతోలిగా అప్పుడు బట్టల తోలికి వచ్చింది.
హనుమాన కాడికి వచ్చింది.
ఇది లేకతోలిగా అంటే ఉసుక మాలేస్తుంటారు.
మరి ఇప్పుడు బ్రిడ్జి కట్టిందంటే
మనుషులు కూడా కొట్టుకోయారు. ఏ ఊర్లో కొట్టుకోయారు? నేను చిన్న ఉన్నప్పుడు దాటి రాకుంటున్నా అక్కడికి వెళ్ళి
కాపు నరసింహారెడ్డి తండ్రి ఇంత దూరం కొట్టకపోయి చెట్టును పట్టుకొని వచ్చిండ్రు మరి, లేకపోతే
ఇంత దూరం కొట్టుకుపోయి చెట్లు పట్టుకొని వచ్చిండ్రట.
చెట్టును కట్టుకొని వచ్చి
పోతుండ్రు. పోతుండ్రు ఆ ముసలోడు అనాలంట కొడుకులు కలిభోగం మునిగారు, కలిభోగం మునిగారు అంటే కలిభోగం ఎక్కడ మునుగుతుంది? బొగపు అంటున్నాడంట దాని మీద.
కలియుగం మునిగింది అంటున్నా.
చెట్టు పట్టుకొని తాళ్ళు వేసిండ్రంట బొగపు ఈ కర్ణపప్పు తండ్రి తాళ్ళు పట్టుకొని చెట్టు పట్టుకొని ఎక్కిండ్రు మరి, లేకపోతే పోతుండ్రు.
మీరు ఇప్పుడు
ఏడ ఇప్పుడు ఇట్లా వస్తున్నారు ఆడికెళ్ళి ఎవడో పలానా వాడు వస్తున్నారు రా ఉన్నదా అని మనం పగ్గాలు వేసి పట్టుకుంటే దాన్ని పట్టుకొని హుషారు కూడా ఎక్కిండ్రు.
పుండిగడ్డ నానబెట్టారు, పుండిగడ్డ మోపు మీద కూర్చున్నారు. కళ్యాణ్ పోతున్నారు, కళ్యాణ్ మునుగుతుంది అనుకుంటూ పోయిర్రు.
కలియుగం పోతుంది అంటారా?
వాళ్ళు పోయేది కలిగోగం పొందుతున్నది అని వాళ్ళు.
మునిగింది.
వీడు నా ఫ్రెండ్, నా క్లాస్మేట్ నరేష్. యారా నరేష్, అరే సిగ్గుపడుతున్నాడు.
మంచిది.
మా ఊర్లో నాతో పాటు 5th class వరకు చదువుకొని తర్వాత ఎక్కడో అక్కడ బయటకు వెళ్ళి చదువుకొని వచ్చేసినాం. నరేష్ హాయ్, అంత మంచిగా?
హాయ్ మామ. అంతా ఫైన్.
అంతా ఫైన్. ఓకే, మన వాళ్ళకి ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్. ఓకే నరి, నువ్వు కూడా వాజోనికి వచ్చినావా? నాకు తెలిసి వాజోనికే వచ్చినావు.
అవును.
ఎందుకురా మరి అంత పద్ధతి లేకుండా ఇలా మాట్లాడుతావు? క్యాజువల్గా మాట్లాడచ్చు కదా.
చెప్పు.
ఓకే, అయితే మనం చిన్న ఉన్నప్పుడు ఏంటి స్కూల్ చదువుకునేటప్పుడు మనకు బాగా వచ్చినప్పుడు అక్కడ నుంచి దూరం నుంచి చూసి తర్వాత ఈతలు కొట్టి మన మెమొరీస్ ఉంటుండే.
హ్మ్. ఆ! అవును.
సో నాకైతే చాలా గుర్తున్నాయి.
హ్మ్.
నీకేమేమి గుర్తున్నాయో నేను టెస్ట్ చేద్దామని నిన్ను అడుగుతున్నా.
అయితే నేను వాడు శ్రీకాంత్ గాడు వచ్చి ఏం చేస్తుంటేమంటే, ఇక్కడ ఇక్కడ కిందికొస్తుంటిమి.
ఓకే.
వచ్చి ఏం చేస్తుంటిమంటే అప్పుడు ఎండ్రికాయలు బానే ఉంటుండే అక్కడ సైడు.
ఎండ్రకాయలు.
ఆ!
ఓకే.
అవి తీసుకొచ్చి మన స్కూల్లో వదిలిపెట్టడము.
ఆహా! స్కూల్లో వదిలిపెడతారా?
<chuckles> స్కూల్లో వదిలిపెట్టడం.
ఓకే.
లేకుంటే తీసుకొని ఇంట్లోకెళ్ళి కర్రీ చేసుకోవడము.
హ్మ్.
అట్లాంటివి జరిగేది. అయితే ఒకసారి ఇట్లనే ఏమైందంటే, నేను ఈ వాగులనే బాగా తడిచిపోయినా.
హ్మ్.
మన రామచంద్ర సార్ లేడా?
అవును.
ఆయన నన్ను ఒకసారి పిలిచి గట్టిగా ఒకటి కొట్టిండు.
హ్మ్.
కొట్టి అంటే బాగా తడిచిపోయి వచ్చినందుకు.
హ్మ్.
అది బాగా గుర్తు.
ఓకే. ఇంకా నేను విన్నా బాగానే.
ఆ!
నువ్వు అప్పుడు పెద్ద గుండ్ల కాడ ఈత కొట్టేటప్పుడు అందరిని కింద ముంచి భుజాల మీద నిలబడుతుంటివంట.
<chuckles> అప్పుడు చేస్తుంటిమి అది ఇగ.
అప్పుడు చేస్తుంటివా?
<chuckles> అంతే.
నిజంగానే చేస్తుంటివా?
ఆ! అంటే ఇగ ఏదో అంతే.
హ్మ్. అంటే నీకప్పుడు ఏం అనిపియకపోయేదా? మరి వాడు కొద్దిసేపు ఎక్కువ ఊపిరి తీసుకోకపోతే వానికి ప్రాబ్లమ్ అయితదని నీకప్పుడు ఏం అనిపియలేదా?
హ్మ్. అప్పుడు తెలవదు గదా!
అంటే తెలవదా? లేకపోతే నువ్వు సరే ఈ టైం వరకి వాడు హోల్డ్ చేయగలుగుతాడు, తర్వాత ఒడిచేద్దామని అట్లా చేస్తుండేనా?
ఆ! అదే. అదే విధంగా అనుకో కొన్ని ఒక్కోసారి అంటే ఆట ఆడుకుంటే అట్లా ఆ విధంగా కూడా చేసేటోళ్ళం.
హ్మ్. ఓకే.
ఆ! వాటర్‌లో.
ఇంకా ఎడ్లను ఈత కొట్టించేటోనివా?
నేను కొట్టియకుండే గానీ మా నాన్న కొట్టించేటోడు అప్పుడు.
నాన్న కొట్టించేటోడు.
ఆ!
మరి స్కూల్‌లో ఎంతవరకు చదివేటోడివి? అప్పుడైతే బాగానే చదువుతుండే. మరి తర్వాత ఎక్కడ దాకా చదివినావు? అమరావతి దాకా చదివినావా?
లేదు. లేదు. లేదు.
<laughs> ఓకే.
<laughs> ఇగ ఊరవతల దాకా పోయొచ్చిననుకో.
దాకా పోయినావు.
<chuckles>
ఓకే. ఆల్మోస్ట్ డిగ్రీ చేసిండు. డిగ్రీ కంప్లీట్ అయ్యింది కదా!
ఆ! కంప్లీట్ అయిపోయింది.
ఓకే. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మా దగ్గరలో ఉన్న MRF one of the most and famous tyres company. So ఇది ఆల్మోస్ట్ హెలికాప్టర్స్కి కూడా టైర్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. అంత పెద్ద ప్లాంట్ మా ఊరి పక్కనే ఉంది. We are glad, ఎందుకంటే మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి కొంచెం ఉపాధి అయితే దానివల్ల దొరుకుతుంది. Thank you MRF.
Technology.
నీకు కూడా ఉపాధి దొరికింది కదా.
ప్రస్తుతం ఆన్‌లైన్ కదా మనం చేసేది జాబు.
అట్లనే మనోడు కూడా అన్లైన్ చేస్తుండు. చూద్దాం, మంచిగా ఉంటే నేను కూడా ఒకసారి వెళ్ళేసి వచ్చి అసలు ఎంఆర్ఎఫ్ ఎలా వర్క్ అవుతుంది, మేబీ ఒక 2-3 మంత్స్ అయితే పని అయితే చేసేసి వద్దాం అక్కడ. ఏమన్నా చెప్పేది ఉన్నదా?
చెప్పాలి. పెద్ద వాగు మనం, పెద్ద వాగు ఇది.
జోర్దార్ బాగా ఇక్కడ ఈ చుట్టుపక్కల ఊర్లలో.
చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎక్కడ రాదు ఇంత పెద్ద.
ఆహా.
ఇదే వాగు పెద్దది, చాలా పెద్ద వాగు ఇది.
నువ్వు ఎప్పుడైనా కొట్టుకోపోయినావా? ఇలా వాళ్ళేమో కొట్టుకోపోయినా అందాక పుండి కట్టెల మీద అంటారు, నువ్వు ఎప్పుడన్నా అట్లాంటి కొట్టుకోపోయినావా కూడా?
ఆయన వాగుపడితే ఎప్పుడైనా ఉంటే కదా కొట్టుకపోనీకి. వేరే అప్పుడు 10, 20, 30 ఏళ్ళ కింద పోయిరు పుండి కొట్టే మోపు మీద.
ఆ, కొట్టుకోపోయారేమో. మరి నీకు ఈత వస్తుందా? అయితే చెప్తున్నావు బ్రిడ్జ్ మీద వచ్చి కుదార్థం నిలబడ్డావు, ఎవరైనా దొబ్బితే ఏం చేస్తావు?
ఈత వస్తుంది, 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 ఈత వస్తుంది, ఈత వస్తుంది.
వస్తుందా? ఈత వస్తుందా? అయితే మరి కానీ అయితే ఇంకా ఈ ఊర్లో అప్పుడు చిన్న ఉన్నప్పుడు మనం బాగా వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ లేకుండే కదా, బ్రిడ్జ్ లేకుండే.
బ్రిడ్జి లేకుండా.
అవతలిలో పేటకు పోయిన వాళ్ళు వచ్చేటప్పుడు మనందరం చేతులు కట్టుకొని వస్తుంటే కదా.
చేతులు పట్టుకొని వస్తుంది, అవతలని ఆగుతుంది. ఆ గెలిచినాక పని పడితే పొద్దుకి అక్కడనే పిల్లల కాడ తెల్లారు వస్తుంది.
తెల్లారు వస్తుంది. ఇప్పుడు మనకు బాగా ఈ బ్రిడ్జ్ గిడ్జ్ అంతా మంచిగానే అయింది, మంచిగా అయింది.
బ్రిడ్జి మంచిగా అయింది మరి.
ఇప్పుడు ఆడ చెరువు కట్టిరు కదా, చెరువు కట్టుడు వల్ల ఏమన్నా ఫైదా ఉన్నదా మనకు?
ఏ చెరువు ఏం పని కుంటలేక.
కుంటలేక అయిందా? ఎందుకు ఎట్లా ఫైదా లేదంటున్నావు?
ఏం పైన అది గింత దల్లాగని మరి గింత ఓ పార్కం కాకుండా
మళ్ళీ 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 కట్టాలి.
పార్కం కూడా అయితలేదు. అక్కడ వాళ్ళకి అవుతున్నది, ఆ చెరువు పంటున్న వాళ్ళకు
ఎన్ని ఎవ్వని కాకొచ్చింది.
ఏమైతలేదా?
ఏమైతుంది?
కానీ నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. ఎందుకంటే మనకు చిన్న ఉన్నప్పుడు ఉసుకే ఇండ్లకు అక్కడిక్కడ ఉసుకే నన్ను వస్తుండే,
అప్పుడు చెరువు కాకముందు మరి ఉసుక మంచిగా ఉసుక ఏం కొనలేకుండా ఎక్కడ ఊరోడు వచ్చి ఇంట్లో కొనగొస్తుంది.
ఉసుక వస్తుండే. బాయ్ ఇటుకెళ్ళే కొన్న పోతుండే మన
ఈ కుంట ఈ చెరువు అయిన సందే ఉసుక బంద్ అయింది.
ఉసుకే బంద్. నేను అదే ఇప్పుడు ఇల్లు కట్టుకునేటప్పుడు మనం ఇల్లు కట్టుకుంటుంటాం కదా, అప్పుడు ఏం చేస్తారంటే ఉసుక వస్తుండే, మనం ఈడికెళ్ళి నిండా వరండా అంతా వస్తుండే.
ఏమి ఇబ్బంది లేకుండా అప్పుడు
ఇప్పుడేమో ఎర్రమట్టి అది వస్తే అంత బురద బురద అవుతున్నది,
అది ఆ చెరువు ఆపుకుంటున్నా అక్కని.
చెరుగు ఆపుతున్నది. మళ్ళీ ఇది ఎలుకలు కూడా కింద కొడుతున్నాయి మొత్తం. ఆ ఉసుకుంటేనేమో కూలుతుండే కదా, ఈ ఎలుకలు అన్నీ కొడుతున్నాయి. నేను ఈ షెడ్డుకు 7-8 టిప్పర్లు వేపిస్తే అన్నీ కిందికి వెళ్ళి పొక్కలు కొడుతున్నాయి.
ఆ ఉసుక కొట్టని గుర్తు.
ఇది ఒక రకంగా మంచిగానే, ఒక రకంగా చెడ్డ కూడా. అంటే చెడ్డగాని కాదు, మనకు ఉసుక వస్తలేదు అంతే. మిగతా అంతా కొన్ని నీళ్లు మంచిగా అవుతున్నాయి. మీరు చేపలు కూడా లీజుకి ఇచ్చినట్టున్నారు కదా, ఇచ్చిర్రు, మంచిగా ఇచ్చిరా పైసలు మంచిగా ఇచ్చిరా?
ఇచ్చారు. ఇచ్చారు.
చూసినాం కదా, మనకన్నా పెద్దవాళ్ళని అడిగినాము, అట్లనే నా సోపతోళ్ళని నా ఫ్రెండ్స్ని కూడా అడిగిన, అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే షేర్ చేసుకున్నాడు. సో ప్రజెంట్ తమ్ముడు ఆల్మోస్ట్ నువ్వు 2-3 ఇయర్స్ చిన్న ఉంటావు కదా నాకన్నా.
ఆ! ఉంటా.
ఓకే, నా పైన జనరేషన్ వాళ్ళని అయితే అడిగి తెలుసుకున్నా ఈ వాగు విశేషాలు ఏంది, వాళ్ళు ఎట్లా ఎక్స్పీరియన్స్ చేసారని. సో తమ్ముడిని నా తర్వాత కాబట్టి సో వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అసలు, లైక్ ఎట్లా అంటే మనం అప్పుడున్న జనాలు చూసే విధానం ఎలా ఉంది, ప్రజెంట్ వీళ్ళు ఎలా చూసి ఎట్లా ఎంజాయ్ చేసిర్రు దీన్ని అనేది తెలుసుకుందాము. హాయ్ తమ్ముడు, నా పేరు అనిల్, నీ పేరు కూడా అనిలే.
హాయ్. నా పేరు కూడా.
ఓకే, ఈ వాగుకు నీకున్న అసలు అనుబంధం ఎలాంటిది, నువ్వు ఎట్లా ఎంజాయ్ చేసినావు, మేము ఇట్లా ఎట్లా చూసినావు?
అంటే చిన్నగున్నప్పుడు ఇట్లా నీళ్ళొస్తుండే. మస్తు తక్కువైనాక ఎండ్రికాయలు అవి ఇవి పడుతుండే.
ఓకే
అక్కడ కట్ట ఉంటది.
ఓకే,
కట్ట దగ్గర గిటంగా మస్తు సార్లు ఈత కొట్టినాం. మస్తు టైమ్ పాస్ చేస్తుంటిమి. చేపలు మస్తు మస్తు ఎంజాయ్ చేస్తుంటిమి.
ఓకే, చేపలు కూడా పడుతారు, చేపలు కూడా పడుతుంటే మేము కూడా పడుతుండే.
చేపలు గిటంగా పడుతుండే. ఆ!
కాకపోతే మీరు కొంచెం ఫాస్ట్ అయ్యారు కదా, అంటే జనరేషన్ ఫాస్ట్ అయిపోయింది. ఇంకా చేపలు అందరు ఇప్పుడు నాకు తెలిసి అందరు సింగూరులో పోయి చేపలు తింటారు, మన ఊర్లో ఎవరు పడతలేరు.
మనోళ్ళు ఎవరు పడతలేరు.
సో అట్లా జనరేషన్ చేంజ్ అయింది కాబట్టి నేను పోయిన తర్వాత అసలు ఎలా ఉండేది ఊరని అదొకటి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈత నేర్చుకున్నారా మరి? ఇంత దగ్గర బాగుంది కదా, ఈత నేర్చుకున్నారు.
ఆ!
ఆల్మోస్ట్ మన వాళ్ళు ఈ వాగు చుట్టుపక్కల గ్రామాలు ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ ఈత నేర్చుకుంటారు. ప్రతి ఒక్కరికి సైకిల్ అండ్ ఈత రావాలని అందరు అంటారు. సో మీకైతే వచ్చు, ఆల్మోస్ట్ మన వాళ్ళందరికీ కూడా వచ్చి ఉంటుంది. ఇప్పుడున్న పిల్లలకి నాకు తెలిసి వాళ్ళని వాగులకు పోనిస్తలేరు, ఎటు పోనిస్తలేరు కాబట్టి వాళ్ళకి అసలు ఈత వచ్చే అవకాశం కూడా లేదు. ఓకే, మీరేమంటున్నారు? అసలు ఈత మనిషికి అవసరమేనా? ఎందుకు అవసరమో మీ ఒపీనియన్ని కింద కామెంట్. ఈయన మా బ్రదరు, నాకన్నా 3 నెలలు పెద్దవాడు. ఓకే, ఫ్యామిలీయే, కాకపోతే మా పక్కూరు, పక్కూరు కాదు, మా యాక్చువల్గా జంట నగరాల్లాగా జంట విలేజెస్ మాయి. ఎందుకంటే మా రెండు ఊర్లని ఒక వాగు మాత్రమే మధ్యలో నుంచి వెళ్తుంది. సో ఆల్మోస్ట్ రెండు ఒకే ఊర్లాగా ఒకే కుటుంబంలాగా ఉంటాయి. సో ఇప్పుడు కుటుంబాలు రెండు విడిపోయి ఎవరి పంచాయతీలు వాళ్ళవి ఉన్నాయి. సో ఇప్పుడు మన వాగు గురించి మా బ్రదర్ని అడిగి అయితే తెలుసుకుందాము. హాయ్ శివ. హాయ్ శివ అన్నయ్య, ఒకసారి మన వాళ్ళకి అందరికి హాయ్ చెప్పు.
Hi friends.
Hi friends.
Bye.
Bye. ఇప్పుడు మన ఈ వాగు ఉంది కదా, ఇప్పుడు నీకు ఈ వాగు గురించి అసలు ఏమేమి గుర్తున్నాయి నీకు? దీనికి ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే ఎలా అంటే నువ్వు ఇప్పుడు ఎట్లా
దుంకి చచ్చిపోమన్నా.
కొంచెం ఆపరా.
చెప్పు, ఎట్లా అంటే ఇప్పుడు నేనైతే నాకు ఎట్లున్నాయంటే చిన్నప్పుడు నేను స్కూల్ అయిపోయిన తర్వాత వెళ్ళి ఈత కొడుతుండే, అప్పుడప్పుడు చేపలు పడుతుండే నాన్నలు కూడా, తర్వాత ఎండుకాయలు పడుతుండే, ఇటంతా తిరుగుతుండే, ఇదంతా చేంజ్ ఉంటుండే, బ్రిడ్జ్ ఉండకుండే మనకి.
ఫోన్ ఉంటే జరుపు, ఫోన్ ఉంటే జరుపు. నేను చేపలు పట్టడానికి పని చేస్తాను, పెట్టుకోండి.
సో ఇవన్నీ నాకు గుర్తున్నాయి. అసలు మన ఊరు వాగు గురించి నీకేం గుర్తున్నాయి?
ఇద్దరిది సేమ్ ఏజ్ కాబట్టి నాకు కూడా అవే గుర్తుంది. సో మేము కూడా స్కూల్లో ఉన్నప్పుడు స్కూల్ మధ్యలో నుంచి రావడము, ఫ్రెండ్స్తో పాటు అలా అక్కడ ఇంకా ముందుకు ఇక్కడ చాలా కట్ట ఇట్లా ఉంటుంది ఈత కొట్టడానికి.
ఆహా
అబ్బా అబ్బా.
మార్నింగ్ మా ఫ్రెండ్స్ తోటి వాటితో వచ్చి ఇక్కడనే వాష్రూమ్స్ సంబంధించిన ఎద్దులను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈత చేపించడము, స్నానం చేయడము, పట్టుకొచ్చుకోవడము ఫ్రెండ్స్ తోటి.
నేను సాకల నరసింహ తెలుసా మీకు?
ఈవినింగ్ మార్నింగ్ వస్తే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడనే వాగులో ఉండే వాళ్ళము. బాగుంది.
ఈత వస్తుందా మరి నీకు?
ఈత వస్తుంది.
దుంకుమాను ఒకసారి,
ఇందాకే చెప్పినా
ఈత బాగా
దుంకుమాను ఒకసారి, దుంకుమాను.
కదా, విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఈత అయితే వస్తుంది.
ఈత వస్తుంది.
సో ఇంకా చేపలు పడుతుండేనా నువ్వు ఎప్పుడైనా నీ ఓన్గా నువ్వు ఎప్పుడు?
చేపలు ఎప్పుడు పట్టకుండే, నేను ఎప్పుడు పట్టలేదు. మా ఫ్రెండ్స్ పడుతుంటే అక్కడ చూసుకుంటే ఇలా నిలబడేవాళ్ళు.
జూటా ఇప్పటిదాకా పట్టిడు వాళ్ళేవా?
అప్పుడు ఇది బ్రిడ్జ్ ఉండకుండే కదా, సో బ్రిడ్జ్ లేనప్పుడు మనకి
కట్ చేసుకో,
బ్రిడ్జ్
వాటర్
కట్ చేసుకో, కట్ చేయ.
లేనప్పుడు చిన్న వాగు ఉండే. ఈ వాగులో నుంచి వెళ్తుండే. ఇలా వాగు వచ్చినప్పుడు అక్కడ ఇక్కడ రాకపోకలు బంద్ ఉండే. సో ప్రజలకు చాలా ఇబ్బంది ఉండే.
రాకపోకలు ఫుల్ అండ్ చాలా ఇబ్బంది.
అటు కోల్కుంద నుంచి ఆ సరౌండింగ్లో వాళ్ళు వచ్చేవాళ్ళు. ఇక మనకి బ్రిడ్జ్ వాటర్ నుంచి మనకి చాలా బాగుందన్నమాట.
అండ్ ఇంకా మనకి వినాయక చవితి అప్పుడు కానీ బతుకమ్మలు చేసినప్పుడు,
వినాయక చవితి అప్పుడు రెండు విలేజ్ల వాళ్ళు కూడా ఇక్కడే నిమజ్జనం చేసేవాళ్ళు.
వినాయక చవితి అయితే ఇక్కడ నుంచే చేసేటోళ్ళం నాకు కూడా గుర్తు.
ఇక్కడ నుంచి నిమజ్జనం చేసేవాళ్ళు.
బతుకమ్మకి కూడా మనం ఆల్మోస్ట్ ఇక్కడనే ఇదే వాగులో మనం బతుకమ్మలను అయితే వదిలేస్తాం. ఓకే. ఇంకా ఏమైనా నీకు చిన్ననాటి జ్ఞాపకాలు?
చిన్ననాటి జ్ఞాపకాలు ఇంకున్నాయి కానీ అవి గుర్తుకు రావట్లేదు.
చెప్పకూడదు. గుర్తుకు రావా చెప్పకూడదు.
సడన్గా అడిగితే అవి రావాలన్నమాట.
ఓకే ఓకే, సరే. ఇప్పటి వరకు అయితే మనం ఆల్మోస్ట్ ఒక 10 మందిని అయితే అడిగినాము మన ఊరి గురించి. సో మళ్ళీ నేను ఇంకొక వీడియోలో మేము ఆల్మోస్ట్ ఇప్పుడు చేపలు వస్తున్నాయి, ఒకవేళ వస్తే నెక్స్ట్ మేము అటు కింద అయితే చేపలు పట్టడానికి వెళ్తాము. సో ఆ వీడియోని కూడా మేము చూపిస్తాను. ఓకే, మన వాళ్ళు వెనకాల నుంచి నవ్వుతున్నారు. సో ఇప్పుడు మనం స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఏం కాదులే, మనది కూడా తడబడుతుంటుంది. సో నెక్స్ట్ ఇంకొన్ని మంచి వీడియోస్ చేద్దాము. ఇంకా మనతో చాలామంది వచ్చేటోళ్ళు ఉన్నారు, బట్ ఇప్పుడే మనం స్టార్ట్ చేసినాం కాబట్టి it's going very slow. Okay okay అన్న, thank you.
ఇవి మా ఊరి వాగు విశేషాలు. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Signing off, Anil Jangam.